Hi hello welcome back to our channel. నేనైతే అయోధ్యకైతే రీచ్ అయిపోయినా అనమాట. ప్రయాగ్రాజ్ అయిపోయింది, కాశీ అయిపోయింది, దాని తర్వాత అయోధ్యకైతే వచ్చాము. ఇక్కడ నుంచి మేమైతే సరయూ నది దగ్గరికి అయితే రీచ్ అయిపోయి అక్కడే బయటే బ్రష్ చేసుకున్నాం అనమాట. బ్రష్లన్నీ అయిపోయిన తర్వాత మనం ఫ్రెష్ అప్ అయిన తర్వాత నది దగ్గరికి అయితే వెళ్ళినాము. అక్కడ నదిలో స్నానాలు చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో ఇక్కడికి రావడానికి మనకి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ట్రైన్స్ ఉంటాయి అండ్ ఫ్లైట్ కూడా ఉంది. మనం ఓన్ వెహికల్లో కూడా రావచ్చు అనమాట. అయోధ్య స్టాప్ కూడా ఉంది, రైల్వే స్టేషన్. ఏమాత్రం ఆలస్యం లేకుండా నెక్స్ట్ మంత్ అంటే మార్చి నుంచి హ్యాపీగా రావచ్చు అనమాట. ఇప్పుడు ఏంటంటే కుంభమేళా ఉంది కాబట్టి దానివల్ల జనాలు చాలా ఎక్కువైపోయారు.
అయితే నేను అయోధ్య దగ్గర ఉన్న సరయూ నది దగ్గర ఉన్నాను. ఎంత జనాలు ఉన్నారో ఒకసారి చూడండి.
ఈ సరయూ నదికి అయితే చాలా పెద్ద హిస్టరీ ఉందన్నమాట. రాముడు ఇక్కడే స్నానాలు చేయడం కానీ, ఇంకా ఇక్కడే అవతారాలు ఎత్తడం, సో అట్లా కొంచెం చాలా హిస్టరీ అయితే ఉంది. మేమైతే ఇక్కడే మునిగి తేలినాం అనమాట. మేము ఎక్కడ రూమ్స్ అయితే తీసుకోలేదు. అందరం మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ ఇదే నదిలో స్నానాలు చేసుకొని దర్శనానికి అయితే వెళ్దామని చెప్పి ఇదే నదిలో అయితే అందరం స్నానాలు అయితే చేసుకున్నాము. వాటర్ అయితే చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి. అయినా సరే ఇంక ఇక్కడే చేయాలని చెప్పేసి స్నానాలు అయితే చేసేసుకున్నాము. అండ్ ఇక్కడ బోట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నా, అంటే ఆ రోజు నాకు ఏం జరిగింది ఏంటి అనేది చెప్తున్నా అనమాట.
ఫైనల్గా కష్టపడి స్నానాలు అయితే చేసుకున్నాము. ఇప్పుడు దర్శనానికి అయితే క్యూ కట్టాలంట, అక్కడికి వెళ్తున్నాం. అయితే సరయూ నది నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయినాము. అదే దారి. సో లోపలికి అయితే వెళ్తాము. మ్యాక్సిమం ఫోన్స్ ఎలా ఉండవని మీకు కూడా తెలుసు. కవర్ చేసేంత వరకు కవర్ చేస్తాను.
సో ఇక్కడ మనకి 2-3 కిలోమీటర్స్ అయితే నడుచుకుంటూ వెళ్ళాలి మనం టెంపుల్కి వెళ్ళాలంటే. సో మనమైతే స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం స్టమక్లో ఏమన్నా వేసుకుందామని చెప్పేసి టీ దగ్గర అయితే ఆగి అందరం టీ అయితే తాగినాం. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఎవ్వరు మనకి ప్లాస్టిక్ కప్లో అయితే ఇవ్వరు, అందరూ ఇగో ఈ గ్లాస్లోనే ఇస్తారనమాట. అదేంటో కానీ ఇక్కడ టీ అయితే బాగుండే, మంచిగా తాగేసి అండ్ ఒక బన్ కూడా తినేసి స్టార్ట్ అయిపోయినాం. ఎందుకంటే తినకపోతే అస్సలు నడవలేము. దర్శనం అంటే ఓకే కానీ తిండి లేకుండా అయితే అసలు నడవలేము అనమాట. అది ఫుడ్ తినకుండా టీ తీసుకొని వెళ్ళినాం అనమాట. అండ్ నేనైతే అన్ని మ్యాప్స్ చూపించుకుంటూ వెళ్తున్నాను. సో దీని ద్వారా కూడా మీరు వెళ్ళిపోవచ్చు, ఏం కన్ఫ్యూజన్ లేకుండా. సో ఇక్కడైతే ఒక్కటే దారి ఉంది, ఆ దారిలోనే మనం వెళ్ళిపోవాలి దర్శనానికి అయితే.
మనకైతే ఈ టెంపుల్ కట్టుకోవడానికి చాలా యుద్ధాలే జరిగినాయి అన్నమాట. అది మీకు అందరికీ తెలిసిందే.
టెంపుల్ దగ్గరికి వెళ్ళినా కూడా నడుచుడు మాత్రం అస్సలు ఏమంటారు, ఎక్కువ నడవడం నడవడం ఉంది, అంత రష్ ఉందన్నమాట. ఎక్కడ పోయినా నడుచుకుంటూ పోవడమే ఉంది. అది కూడా 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ అట్లా నడుచుకుంటూ పోయేది ఉంది. మేమైతే అయోధ్య దగ్గర ఉన్నాం ప్రజెంట్. ఇక్కడ కూడా 2 కిలోమీటర్స్ టెంపుల్కి అయితే నడవాల్సి వస్తుంది. ఎంత రష్ ఉన్నారంటే ఎప్పుడైనా సరే మనం అసలు రష్ ఉన్నప్పుడు రావద్దని నాకు ఇప్పుడు మంచిగా అర్థమయ్యింది. అసలు ఏది మనం సరిగ్గా చూడలేకపోతున్నాము. ఒక్క సెకండ్ దేవుణ్ణి చూడడానికి మనం దాదాపు 8-9 అవర్స్ కష్టపడి వెళ్ళాల్సి వస్తుంది.
ఈ టెంపుల్ని చూడటానికి ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తున్నారన్నమాట. వేరే వేరే రాష్ట్రాల నుంచే వచ్చి రామాయణ అయితే దర్శనం చేసుకుంటున్నారు. అండ్ చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలోళ్ళు, ఎంత అసలు ఏజ్ తేడా లేకుండా వచ్చి దర్శనం అయితే చేసుకుంటున్నారు. కాకపోతే నడవడమే చాలా ఎక్కువైపోయింది అనమాట. అదొక్కటే నాకు కొంచెం బాధ అనిపించింది. మనమంటే నడవగలం కానీ ముసలోళ్ళు అయితే నడవలేరు కదా. సో ఇక్కడే మేము చెప్పులు పెట్టేసి వెళ్ళాము. యాక్చువల్గా లోపల చెప్పుల స్టాండ్ ఉంటుంది అనేసి మాకు తెలియదు, ఇక్కడ పెట్టేసి వెళ్ళాము. అండ్ ముందుకి ఇక్కడ పెట్టేసి ముందుకైతే వెళ్ళిపోయి మనం లగేజ్ అయితే స్కాన్ చేసి లోపలికైతే పంపిస్తారు. ఇంకొకటి ఏంటంటే రష్ ఎక్కువ ఉంది కాబట్టి ఎవరిని ఎవరు ఎక్కువ పట్టించుకోవట్లేదు. దానికి ఇక్కడ మనకి సెక్యూరిటీ చాలా టైట్ ఉందన్నమాట. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనాలు అయితే అయిపోతున్నాయని అన్నారు. మనకి ఎలా అవుతుందో చూద్దాము. మీకు ఏ రకంగానూ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు క్లారిటీ అయితే ఇస్తాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు తెలియజేస్తున్నాను అంతే. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికైతే స్టార్ట్ అయిపోదాం. ఒక్క సెకండ్ ఆగితే చాలు వేలల్లో వెళ్ళిపోతున్నారు మన ముందు నుంచే. కాబట్టి మనం ఎక్కడ ఆగకుండా నడుచుకుంటూ వెళ్ళిపోవడం అంతే. సో ఇక్కడ ఏమైందంటే మాకు ఫస్ట్ హనుమాన్ టెంపుల్ని మనం దర్శనం చేసుకోవాలి, ఆ తర్వాత అయోధ్యకి రావాలి అనేది అందరి నమ్మకం అనమాట. మేమేం చేసినామంటే ఫస్ట్ రామయ్యని దర్శనం చేసుకున్నాక ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుందామని చెప్పేసి మేమైతే ఫస్ట్ అయోధ్యకి అదే లోపలికైతే స్టార్ట్ అయిపోయినాము. ఎందుకంటే రాముడి దగ్గర తొందరగా దర్శనం అవుతుంది, మళ్ళీ అక్కడికి వెళ్తే మనకు లేట్ అవుతుంది, ఇది మిస్ అయిపోతామేమో అన్న భయంతో ఫస్ట్ ఇక్కడికి వచ్చి అయితే దర్శనం చేసుకున్నాము. ఎందుకంటే అంతమంది జనాలు ఉన్నారు, ఏ టెంపుల్ చూస్తే ఏది మిస్ అవుతుంది ఏంది అనేది ఒక టెన్షన్ అయితే మనకి.
జై శ్రీరామ్. మేమైతే దర్శనం లోపలికైతే ఎంటర్ అయిపోయినాం. చాలా క్యూ ఉంది, చాలా లైన్ ఉంది. అసలు ఎన్ని ఎన్ని లైన్స్ ఉన్నాయంటే మొత్తం 4 లైన్స్ ఉన్నాయి. చాలా జనాలు ఉన్నారు, చాలా మంది మిస్ కూడా అయిపోతున్నారు. కానీ నడిచేకే చాలా దూరం ఉంది. నేను చెప్పేది ఏంటంటే ఒకవేళ మీరు రావాలనుకుంటే ఈ మంత్ కాకుండా మార్చిలో వస్తే బెటర్ ఏమో అని అనుకుంటున్నా. ఎందుకంటే రష్ మరీ చాలా ఎక్కువైపోయింది.
ఇంకా మన ఫ్యామిలీస్తో వస్తే వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడతారని అంటా నేను. ఎందుకంటే మాకే నడవడానికి అవ్వట్లా, అంత దూరం ఉంది. అంటే అంత లాంగ్ నడుస్తున్నాం, మన వెహికల్స్ ఎక్కడో ఉన్నాయి, మనం ఎక్కడి నుంచో నడుచుకుంటూ వస్తున్నాము. సో ఫ్యామిలీస్ వస్తే ఇబ్బంది పడతాయని అనుకుంటున్నాను నేనైతే.
ఈ టెంపుల్ అయితే మనకి ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. అంటే కొంచెం కొంచెం కట్టేసి ఆపేసిర్రు అనమాట. లోపల కూడా ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. ఒక్క సెకండ్ దేవుని చూడడానికి ఎంత కష్టపడుతున్నామో అసలు. ఈ టెంపుల్ వచ్చేసి ఫస్ట్ మనకి ఇక్కడ బాబ్రీ మసీదు కంటే ముందు వేల సంవత్సరాల నుంచి అయోధ్య రామ మందిరం ఉందన్నమాట. సో అయోధ్య రామ మందిరం నుంచి బాబ్రీ మసీద్గా దాదాపు 500 ఏళ్ళ పోరాటం తర్వాత బాబ్రీ మసీద్ నుంచి మనం రామ మందిర్గా చేసుకుంటున్నాం అనమాట. అంటే ఇప్పుడు టెంపుల్ మనకు వచ్చింది. ఈ టెంపుల్ కట్టడానికి ఎన్నో పోరాటాలు అయ్యి, ఎంతోమంది చనిపోయి, ఎన్నో యుద్ధాలు జరిగి మొత్తానికి లాస్ట్కి మనమైతే సక్సెస్ఫుల్గా ఈ టెంపుల్ని అయితే ఇక్కడ కట్టించుకున్నాం అనమాట. అన్ని యుద్ధాలు జరిగిన తర్వాత ఇంత మంచిగా టెంపుల్ని కట్టిన తర్వాత మనం రాకుండా ఎలా ఉంటాం చెప్పండి దర్శనం చేసుకోవడానికి. సో ఎంత కష్టమైనా దర్శనం చేసుకునే వెళ్ళాలి అని చెప్పేసి మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే హ్యాపీగా రీచ్ అయిపోయినాం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి ఫోన్స్ అలో చేసిర్రు అనమాట. చాలా రష్ ఉందని చెప్పేసి ఎవరి దగ్గర అయితే ఫోన్స్ తీసుకోలేదు, అందరికీ ఫోన్స్ అలో చేసిర్రు. అండ్ మనకైతే ఒకసారి చూడండి ఎంత బాగా కన్స్ట్రక్షన్ చేసిర్రో ఈ టెంపుల్ని అయితే. కొద్ది క్షణాల్లో అన్నీ మర్చిపోయి టెంపుల్లోనే ఉండిపోవాలనిపించింది, లిటరలీ చెప్తున్నాను నేను. ఇప్పుడు ఒకసారి అయితే దేవుని అయితే చూసి అందరూ కూడా హ్యాపీగా దర్శనం అయితే చేసుకోండి. ఒక్కరొక్కరి ఫేస్లో ఒక్కొక్క ఎక్సైట్మెంట్ ఉందన్నమాట. ఏంటి వీడియోలో అంతా ఏదో చెప్తుంది ఏదో అని చెప్పేసి స్కిప్ చేయకండి, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే మనం ఇస్తాము. ఒక్కసారి రామయ్యని చూసి దర్శనం చేసుకోండి, ఎంత హ్యాపీగా అనిపించిందంటే నాకు నిజంగా చెప్తున్నా, ఫుల్ హ్యాపీగా దర్శనం చేసుకున్నాను నేనైతే. మొత్తానికి సక్సెస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇదంతా బయట. సో మనకి టెంపుల్కి అయితే పెయింట్ ఏమీ వేయలేదు, ఎలా అయితే కట్టారో అలాగే ఉందన్నమాట. అలా దర్శనం అయిపోయాక బయటకు వచ్చిన తర్వాత చూస్తే ఇంకా కన్స్ట్రక్షన్ అక్కడక్కడైతే ఉంది. అండ్ సెక్యూరిటీ చాలా టైట్ ఉంది. చాలా ప్రశాంతంగా దర్శనం అయింది. మాకైతే 20 మినిట్స్లోనే దర్శనం అయిపోయింది. లాస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే దాదాపు 4 అవర్స్ ఉన్నారంట దర్శనంలో. మాకైతే 20 మినిట్స్లోనే అయిపోయింది అనమాట. ఎంతమంది రష్ ఉన్నా కూడా 20 మినిట్స్లో దర్శనం చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు అసలు. ఇది సైడ్ నుంచి టెంపుల్ వ్యూ.
నేను అక్కడక్కడ ఏదైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి, ఎందుకంటే అంతగా నేను గూగుల్లో సెర్చ్ చేసి అక్కడ సెర్చ్ చేసి ఇక్కడ సెర్చ్ చేసి అయితే నేనైతే ఏం చెప్పను, నాకు తెలిసిందే నేను చెప్తాను. సో టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి ప్రసాదం ఇస్తున్నారనమాట. తిరుపతిలో ఎలాగైతే మనకి దర్శనం అయిపోయిన తర్వాత లడ్డు ఇస్తారో, సో ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారు. అలా ప్రసాదం తీసుకున్న తర్వాత ఎంత తీసుకున్న వీడియో ఇంకా తీసుకోవాలనిపించింది నాకైతే. ఇంకా ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మొత్తం సూపర్గా వేరే వేరే స్టైల్లో అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
మేమైతే యాక్చువల్గా చాలా అప్సెట్లో ఉండే అనమాట. ప్రయాగ్రాజ్లో ఓన్లీ మునిగి బయటకు వచ్చినామా, కాశీలో మునిగి శివయ్యని దర్శనం చేసుకున్నామా, అయోధ్యలో మాత్రం చాలా బాగా దర్శనం అయ్యింది. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ మేమైతే, నిజంగా ఫుల్ హ్యాపీ. అంతా ఇంకా దేవుడే ఉన్నాడు. నిన్న కష్టపడ్డదానికి మాకు ఈరోజు ఫలితం దొరికింది అనుకుంటున్నాం అంతే. Full happy.
అలా టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి షాపింగ్ చేసుకోవడానికి ఇక్కడ చాలా షాప్స్ అయితే ఉన్నాయి. అండ్ అన్నీ రామ్ మందిర్ అంటే మనకి రాముడే ఉన్నాడు ఎక్కువ, అంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళేది రాముడినే కాబట్టి చాలా విగ్రహాలు రామునివే ఉన్నాయి. అండ్ మనకు కావాల్సినవి ఆల్మోస్ట్ టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అన్నీ దొరుకుతాయి. కాకపోతే మనం కొంచెం బార్గెనింగ్ చేయాలి. ఇక్కడ కూడా ఒక్కొక్క దానికి మస్తు రేట్లు అయితే చెప్తున్నారు. బార్గెనింగ్ చేసి తీసుకోవచ్చు హ్యాపీగా. అండ్ మనం ఇక్కడ నుంచి అయితే రామ్ మందిర్కి నడవాలి. సో మేము బయటికి వచ్చేసిన తర్వాత ఇదంతా పెట్టేసిర్రు. మేము మార్నింగ్ వెళ్ళినప్పుడు ఇదంతా లేకుండే, బయటికి వచ్చి దర్శనం అయిపోయి బయటకు వచ్చేలోపు ఇదంతా పెట్టేసిర్రు. మేమైతే మళ్ళీ రిటర్న్లో 4 కిలోమీటర్స్ నడిచి మళ్ళీ హనుమాన్ ఘట్కి అయితే లైన్లో నిలబడ్డాం అనమాట. ఆ మిస్టేక్ మీరైతే చేయకండి. ఫస్ట్ మీరు హనుమాన్ని దర్శనం చేసుకున్న తర్వాతనే రాముని దర్శనం చేసుకోండి. మేము అదే మిస్టేక్ చేసినాము. తర్వాత ఫుల్గా నడిచి ఆ తర్వాత మేము హనుమాన్ టెంపుల్ని దర్శనం చేసుకున్నాం. అదే మేము చేసిన మిస్టేక్. ఫుల్ నడిచినాం ఇక్కడైతే. ఫస్ట్ అయితే మీరు వెళ్తే ఖచ్చితంగా హనుమాన్ అయితే దర్శనం చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అసలు ఎక్కడ లేని జనాలు అయితే ఉన్నారు. కాకపోతే ఇక్కడ మాకు 3 అవర్స్ పట్టింది దర్శనానికి. అక్కడ రాముని దర్శనానికి అయితే 20 మినిట్స్, హనుమాన్ దర్శనానికి అయితే 3 అవర్స్ పట్టింది మాకైతే. మొత్తానికైతే రాముని దర్శనం కూడా అయిపోయింది. అలా అప్పుడప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తుంటాం. సో ఆ మిస్టేక్స్ చేయకండి, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూనే ఉంటారు. ఒకసారి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతనే మనకేంది, ఎక్కడ ఏముంది, ఏందనేది అర్థమవుతుంది. ఇంకొకటి, మనకి ఎక్కడ నుంచి వచ్చినా కూడా అయోధ్యకైతే రీచ్ అయిపోతాం. సో మనకి చెప్పాను కదా స్టార్టింగ్లోనే, 2 తెలుగు రాష్ట్రాల నుంచి ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ మంత్ నుంచి మనం హ్యాపీగా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఈ 26 వరకు ఏంటంటే మనకి కుంభమేళా నడుస్తుంది కాబట్టి జనాలు ఎక్కువ ఉన్నారు.
అంతే, ఇక్కడ కూడా మన దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ దేవుడి మొహం చాలా చిన్నగా కనిపిస్తుంది, మొత్తం పూలతోనే అలంకరించేశారు. మన దర్శనం అయిపోయి బయటకు వచ్చేసినాం. చెప్పులు అయితే పోయినాయి. నేను చెప్పులు లేకుండా అయితే అసలు నడవలేను అనమాట. ఎందుకంటే చెప్పులు లేకుండా నడిచి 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 కాళ్ళకి బొగ్గలు వచ్చేసినాయి అని చెప్పేసి చెప్పులు అయితే కొనుక్కున్నా. అలా రెండు టెంపుల్స్వి దర్శనం అయిపోయి బయట అయితే పడిపోయినా అనమాట. కాళ్ళకి బొగ్గలు వచ్చేసినాయి నాకు.
నేను దర్శనం చేసుకున్నా, నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకున్నారు, స్వామివారిని మొక్కేసుకున్నారు, నేను మొక్కేసుకున్నా. సో మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. Thank you, thank you so much. ఇంకా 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 నన్ను ఆదరించాలని కోరుకుంటున్నా. దర్శనం అయితే చాలా బాగా అయింది, సూపర్ అంటే సూపర్ అసలు. చాలా హ్యాపీగా ఉన్నా. చూడండి, చాలా మంచిగా అయింది దర్శనం. అంటే ఇన్ని రోజులు కష్టపడింది ఈ రోజు మంచిగా అయిపోయింది అనమాట మనకి దర్శనం అయితే. ఏం లేదు, దేవుడిని అయితే చాలా ప్రశాంతంగా చూసా, ఫుల్ హ్యాపీగా అయితే ఉంది నాకు. ఓకే, thank you, మళ్ళీ కలుద్దాం, బాయ్.